కనేకల్లు మండలంలోని గరిడిచేడు గ్రామంలో మాజీ ఎంపీపీ ఆలేరు రాజగోపాల్ రెడ్డి సతీమణి, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ సభ్యురాలు విజయలక్ష్మి మృతికి వైఎస్ఆర్సీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి, ఏపీఐఐసీ మాజీ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డి, మాజీ ఎంపీ తలారి రంగయ్య సహా పలువురు ప్రముఖులు సంతాపం తెలియజేశారు. అనారోగ్యంతో చికిత్స పొందుతూ శుక్రవారం రాత్రి ఆమె మృతి చెందారు. శనివారం మధ్యాహ్నం గరిడిచేడు గ్రామంలో ఆమె అంత్యక్రియలు జరిగాయి. విజయలక్ష్మి మృతదేహానికి వారంతా పూలమాలలు వేసి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఆమె మృతి పార్టీకి తీరని లోటని అన్నారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. నివాళులర్పించిన వారిలో వారితో పాటు రాయదుర్గం నియోజకవర్గానికి చెందిన పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.